నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 జులై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ఒక్క మాసంలో అంటే 2024 జులై మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. అంటే ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారు అని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ కుంభంలో సంచారం. అయితే ఈ యొక్క మాసం నుంచి వక్రించి సంచారం ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు వృషభంలో సంచారం. ఇక కుజుడు జూలై 12వ తేదీ వరకు మేషరాశిలో సంచారం, తదుపరి వృషభ రాశిలో సంచారం. సూర్యుడు జూలై 16వ తేదీ వరకు మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం. శుక్రుడు జూలై 7వ తేదీ వరకు మిథునంలో, తదుపరి కర్కాటక రాశిలో సంచారం. ఇక్కడ శుక్రుడు ఈ యొక్క జూలై 11వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నాడు, అంటే ఉదయిస్తున్నాడు అని అర్థం. ఇన్ని రోజులు మౌఢ్యమి జరిగింది, శుక్ర మౌఢ్యమి. సో ఇక మీద ఉదయిస్తున్నాడని చెప్పుకోవచ్చు. సో శుక్రుడు అస్తంగతము అంటే శుక్రమౌఢ్యమి జరిగేటప్పుడు, గురుమౌఢ్యమి జరిగేటప్పుడు శుభకార్యాలని చేసుకోరాదు. అందులోన పెళ్లి కావచ్చు, గృహ ప్రవేశం కావచ్చు, ఇలా శుభకార్యాలకి నిషిద్ధమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరు ప్రముఖులు. శుభకార్యాలకి, పెళ్లి విషయంలో, ఒక ఇంటికి సంబంధించిన విషయంలో ఈ యొక్క వీళ్ళిద్దరూ ప్రముఖంగా పాత్ర వహిస్తారని చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క మాసం జూలై 11వ తేదీ తర్వాత శుక్రుడు ఉదయిస్తున్నాడు. బుధుడు జూలై 18వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం. ఈ యొక్క గ్రహ సంచారరీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రేక్షకులకి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఒక్క జీవికి కూడా తన ఒక్క కర్మ నుంచి, అంటే తన ఒక కర్మ ద్వారా వచ్చే ఫలితాలు. ఇక్కడ వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళు పుట్టిన date of birth, timings ప్రకారము ఇక్కడ ముఖ్యంగా వాళ్ళ జన్మ జాతకంలో ఏ ఏ గ్రహ దోషాలు ఉన్నాయి, ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారు అంటే కర్మానుసారంగా వాళ్ళు చేసిన కర్మానుసారంగా ఈ ఒక జన్మలో సో సుఖమా దుఃఖమా అని నిర్ణయించేది జాతకం. ఇలాంటి జాతక చక్రంలో గ్రహ దశాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. గ్రహ దశాలు అనేది చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక దశాభుక్తిలో అంటే ఇప్పుడు చంద్రమహాదశ శని భుక్తి, చంద్రమహాదశ బుధ భుక్తి, చంద్రమహాదశ కుజభుక్తి, ఇలా దశాభుక్తిలు వచ్చినప్పుడు ఒక ఒక దశాభుక్తిలు వచ్చినప్పుడు ఒక భుక్తి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది, లైఫ్ అనేది చాలా బాగా వెళ్తూ ఉంటుంది. ఒక భుక్తి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఇలా దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు గోచారంలో ఇప్పుడు రాశి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాం కదా, సో దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు గోచారంలో ఉంటున్న ఒక గ్రహ సంచారాల వల్ల, ఇప్పుడు గురుబలం ఉంది, శని బలం ఉంది అన్నప్పుడు దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు ఇవి ఆదుకుంటాయి మనల్ని. సో ఇలా దశాభుక్తులు బాలేదు, గోచారంలో గురుబలం లేదు, శని బలం లేదు అన్నప్పుడు చాలా తీవ్రమైన కష్టానికి గురి అవ్వాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సమాజంలో అపకీర్తి కావచ్చు, మ్యారేజ్ విషయంలో అంటే పెళ్లి జీవితంలో ఇబ్బందులు కావచ్చు, కుటుంబ వ్యక్తులతో తగాదాలు కావచ్చు, అన్నదమ్ముల మధ్య తగాదాలు కావచ్చు. ఇలా ఒక ఒక దశాభుక్తులకి తగ్గట్టుగా కొన్ని పరిహారాలు వస్తాయండి. మనమే స్వయంగా మనమే చేసుకోవాల్సిన ఒక చిన్న చిన్న పరిహారాలు వస్తాయి, చాలా ఉన్నాయి, దశాభుక్తికి తగ్గట్టు ఉన్నాయి. మనం ఏదో ఒకసారి ఒక టెంపుల్కి వెళ్ళా, ఒక హోమం చేపించగానే మన కర్మ తగ్గింది అని అనుకుంటే అది తప్పు అండి. ఇప్పుడు ఒక దశాభుక్తి జరుగుతుంది, ఆ దశాభుక్తి పీరియడ్ ఒక సంవత్సరం పాటు ఉంది అనుకుందాం. ఆ దశాభుక్తి బాగాలేదు అంటే ఆ సంవత్సరం పాటు మీరు ఆ పూజలు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. సో చాలామంది చెప్తూ ఉంటారు, సో నేను ఆల్రెడీ ఆ పూజలు చేశాను, ఈ పూజలు చేపించాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ దగ్గరికి చేపించాను అని, బట్ మాకు తగ్గలేదు అంటే కొన్ని కొన్ని మీ జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, ఆ రాశికి తగ్గట్టు మనం పరిహారాలు. ఇక కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా లాభస్థానంలో ఉంటున్న గురువు, కుజుడు, తృతీయంలో ఉంటున్న కేతు వలన సంపూర్ణమైన శుభ ఫలితాలని అందుకుంటున్నారు. కర్కాటక రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరమైన ఒక అంశాలలో ఆర్థికంగా మీరు పుంజుకుంటారని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా లబ్ధి అనేది బాగా వస్తుందని చెప్పుకోవచ్చు. పాత మిత్రులని కలుసుకుంటారు. మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిన వాళ్ళే, అంటే ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే వెనక అంటే ప్రీవియస్లో మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కానీ మీరు ఇష్టపడే వ్యక్తులు మిమ్మల్ని కాదు అని అనుకొని వెళ్ళి ఉంటారో, ఈ సమయంలో వాళ్ళు తిరిగి మళ్ళా మీ దగ్గరికి రావడము, మీతో మాట్లాడాలని అనుకోవడం లాంటివి కూడా ఇక్కడ చూడొచ్చు. తర్వాత ఉద్యోగంలో ఆకస్మికంగా ఎవరైనా వేరే ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ కావచ్చు, ఇంక్రిమెంట్లు కావచ్చు, తర్వాత ఉద్యోగం వెతికే వాళ్ళకి కూడా ఇక్కడ ఉద్యోగం లభించే అవకాశాలు, ఇలా మంచి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. పైగా ముఖ్యంగా మనకి శని వక్రించారు కాబట్టి కుటుంబంలో ఇన్ని రోజులు ఉన్న తగాదాలు తగ్గుముఖమయ్యే సూచనలు ఉంటాయి. తర్వాత టెన్షన్ అనేది తగ్గుతుందని చెప్పుకోవచ్చు. స్ట్రెస్ అనేది తగ్గుతుంది. పని భారం తగ్గుతుంది. పని భారం తగ్గి ఇక్కడ ఏంటి అంటే పని భారం తగ్గుతుంది, ఆర్థికంగా లబ్ధి ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి శుభ ఫలితాలు కర్కాటక రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా మారబోతుంది ఈ ఒక మాసంలో. కుజుడి యొక్క లాభస్థాన సంచారం వలనే ఎన్ని శుభ ఫలితాలని మీరు అందుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు. సంతానం కాని వాళ్ళకి సంతానం అయ్యే సూచనలు, సంతానం నుంచి పేరు ప్రఖ్యాత లాంటిది రావడం లాంటిది, అంటే మీ సంతానం నుంచి మంచి పేరు వచ్చే సూచనలు, వాళ్ళు చేసే పనులు కావచ్చు, వాళ్ళకి ఉద్యోగాలు రావడం లాంటిది. సో దీని వలన మీకు పేరు రావడం లాంటిది, ఇంట్లో శుభకార్యాలు అయ్యే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో కావచ్చు లేదా మీ కుటుంబ వ్యక్తుల శుభకార్యాలకి వెళ్ళే సూచనలు, ఇలా అన్నీ కూడా మీకు పాజిటివ్గా ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి ఈ యొక్క మాసంలో. మొత్తానికి కర్కాటక రాశి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే కర్కాటక రాశి వాళ్ళు మీరు తప్పనిసరిగా శివయ్యని ఎక్కువ కొలచండి. ప్రతిరోజు కూడా మీరు శివుడికి జలాభిషేకం లేదా కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకాలు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. కాలభైరవేశ్వరుడికి కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. కాలభైరవేశ్వరుడికి శనివారం పూట తైలాభిషేకం అంటే ప్యూర్ నువ్వుల నూనెతో అభిషేకాలు లాంటివి చేయించుకుంటూ వెళ్ళండి. తప్పనిసరిగా శుభ ఫలితాలు పొందుకుంటారు. నవమస్థానంలో ఉంటున్న రాహు వలన ఇబ్బందులు రాకుండా ఉండడానికి కామాక్షి అమ్మవారిని లేదా తప్పనిసరిగా నల్ల మినుములతో చేసిన వడల ఆహారాన్ని ఆంజనేయ స్వామి వారికి కానీ కాలభైరవేశ్వరుడికి కానీ బుధవారం పూట వేయడానికి ప్రయత్నం చేసుకున్నట్లయితే వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.